ఒక్కళ్ళు గమనించండి, మనకు ఎలక్షన్ ముందు రోజు ఏదో వచ్చి మభ్య పెడతారు, వెయ్యి రెండు వేలు మూడు వేలు ఇస్తామంటారు. ఏమాత్రం అటువంటి దానికి ఏమాత్రం లొంగినాము అంటే మాత్రం మన మన జీవితాలు మన చేతలారా మనం నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చింది మహిళలకి. ఈరోజు ఆడవాళ్ళ దగ్గర నుంచే మగవాళ్ళు డబ్బులు తీసుకునే పరిస్థితి ఏర్పరిచాడు. అటువంటి పరిస్థితి పాత రోజుల్లో ఎప్పుడూ లేదు. కాబట్టి ఖచ్చితంగా మహిళలు మాత్రం కంప్లీట్ స్టేట్ అంతా వన్ సైడే ఉంటారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నా. ఎందువల్లంటే ఆయన పెట్టిన పథకాలన్నీ అన్నీ ఆడవాళ్ళ మహిళలకే చెందుతున్నాయి. తర్వాత పిల్లలు పిల్లల బాధ్యత జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. ఒకటో తరగతి నుంచి ముసలి వాళ్ళ వరకు ఆ వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి సహాయం చేయాలనే పద్ధతిలో పిల్లలకి చదువులు ఉంటేనే దేశం బాగుపడుతుంది, కుటుంబాలు బాగుపడతాయనే పద్ధతిలో పిల్లల చదువులకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు.